గురుగారు, అలాగే కుంభ లగ్న జాతకులు ధరించవలసిన రత్నాలు ఏంటి?
కుంభ లగ్నాధిపతి యొక్క రత్నము నీలము, పంచమాధిపతి యొక్క రత్నం పచ్చ, నవమాధిపతి యొక్క రత్నం డైమండ్. అంటే ఈ జాతకులు ఈ మూడు రత్నాలను ధరించడం అనేది శ్రేయస్కరం అని చెప్పొచ్చు. ఓకే, ఇవి కాకుండా వేరే రత్నాలు ధరించవలసిన అవసరం ఏర్పడితే, అంటే ఏదైనా హస్త సాముద్రికన్నా వీక్నెస్ ఉంది అంటే ఏదైనా నెగిటివ్ పాయింట్స్, అంటే ఆ పర్వాలు ఏమైనా బాగా వీక్గా ఉండటం కానీ, చాలా లోపించడం కానీ, ఓకే, అక్కడ ఏదైనా పుట్టుమచ్చలు ఏర్పడి ఇట్లా రకరకాల దోషాలు ఉంటాయి హస్త సాముద్రికంలో. అటువంటి దోషాలు ఉన్నప్పుడు మాత్రమే అనుభవజ్ఞుడైన జ్యోతిష్కుని సంప్రదించి వేరే రత్నాలు ధరించండి. అంతేగాని ఈ కుంభ లగ్న జాతకులు నేను చెప్పిన మూడు రత్నాలు మినహాయించి వేరే రత్నాలు ధరించడం అనేది శ్రేయస్కరం కాదు అని గ్రహించాలి.
ఎస్, చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much Guruji. నమస్కారం.
నమస్తే అమ్మ, హరి ఓం.
ఎస్, చూసారు కదండి, మరి ఇది కుంభ లగ్నానికి సరిపడినటువంటి రత్నాలకు సంబంధించిన వివరణ. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అలాగే మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. మీకు తగిన పరిహారాన్ని చక్కగా పొందండి. నమస్కారం.